హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటి అంతా స్కూల్ పిల్లలు కానొస్తున్నారు, వాయిస్ వేరే వాళ్ళు తినొస్తుంది అన్నట్టు చూస్తున్నారు కదా. ఏం లేదండి, గవర్నమెంట్ స్కూల్లో ఏడో తారీఖు రోజు మెగా ఈవెంట్, పేరెంట్స్ ఈవెంట్ జరిగింది కదా. సో దాని సందర్భంగా అయితే అందరూ పిల్లల పేరెంట్స్ అందరూ వచ్చారనమాట. సో అందులో మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఒక పాప ఫోర్త్ క్లాసు, ఒక పాప ఫస్ట్ క్లాసు, ఒక పాప సిక్స్త్ క్లాసు. సిక్స్త్కి వాళ్ళ డాడీ వెళ్ళాడనమాట. ఇక్కడ ఫోర్త్కి ఫస్ట్ క్లాస్కి నేను వచ్చానమాట. ఎందుకంటే ఇది చిన్న స్కూలు, ఎలిమెంటరీ స్కూలు. రెండు స్కూళ్ళు ఉన్నాయి మా ఊర్లో గవర్నమెంట్ స్కూళ్ళు. సో దాని గురించి ఇక్కడికి నేను వచ్చాను కాబట్టి పిల్లలందరినీ, పేరెంట్స్ని మరి వీడియో తీసుకోవటం అనేది అలవాటైపోయింది కదా ఎక్కడికి వెళ్ళినా. సో క్లాస్ టీచర్ ఈవిడ, ఫోర్త్ క్లాస్ టీచరు. ఆవిడ నాతో ప్రోగ్రెస్ కార్డులు రెడీ చేయించారనమాట. ఇంక వాటి మీద సంతకాలు పెట్టాలని పిలిచారు. సో పేరెంట్స్ సంతకాలు పెట్టాలి కదా ప్రోగ్రెస్ల మీద. ఇంకా అలాగే మాట్లాడుతుంది, ఎంతో సంథింగ్ పిల్లలు ఇలా అలా, మీ పిల్లలు బాగానే చదువుతున్నారు పర్వాలేదు అది ఇది అని చెప్పేసి చెబుతుంది అనమాట. నేను కూడా సరేలేండి అన్నట్టు మాట్లాడుతున్నాను ఆవిడతోటి. సంతకం పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఆవిడేదో సంథింగ్ ఉంటాయి కదా పిల్లల గురించి చెప్తా ఉందన్నమాట. నేను వింటా ఉన్నాను. ఇంకా వీళ్ళందరూ పిల్లల పేరెంట్స్ మీటింగ్ స్టార్ట్ అయిపోయిందనమాట. అందరు కదలకుండా కూర్చున్నారు, నేను మాత్రం వీడియో తీసుకుంటున్నా అందులో కూర్చోకుండా. పిల్లల తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూల్లో అయితే ఇలా ఉంటుంది. ఈయన హెచ్ఎం సారు, ఈయన మా ఊరు పంచాయత్ బోర్డు సెక్రటరీ గారు అనమాట. అక్కడ మేమేం అడుగుతున్నామంటే విపరీతమైన కుక్కలు ఊర్లో ఉంటున్నాయి కదా, కుక్కల్ని చంపే ఇప్పుడు లేదంట కదా, కుక్కల్ని చంపితే కేసు అయిపోద్దమ్మా, మేము కుక్కల్ని చంపకూడదు, దీని మీద చాలా నడుస్తున్నాయి, మా కుక్కల్ని చంపే అవకాశం లేదు, మీరే మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తున్నారనమాట ఆయన. మేము ఎంతకని జాగ్రత్తగా చూసుకుంటామండి, వచ్చే దారిలో కుక్కలు విపరీతంగా ఉంటున్నాయి, చిన్న పిల్లలు కదా అందరూ, అంటే ఎలిమెంటరీ పిల్లలు అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకే ఉన్నారు. వాళ్ళు ఆ కుక్కలకు భయపడి స్కూల్కు రావంటున్నారు, అవి ఎమ్మడి పడుతున్నాయి అని చెప్పేసి మేము అడుగుతున్నాం ఆయన్ని. ఇంకా ఆయన ఏదో కుక్కల్ని చంపకూడదు మా ఉద్యోగాలు పోతాయి అన్నట్టు ఆయన చెప్తున్నాడు అనమాట. సో అది అక్కడ జరిగే, కాకపోతే వాళ్ళ వాయిస్ పెట్టడానికి నాకు కాపీరైట్ పడిద్దేమని పెట్టకుండా నేను వాయిస్ ఇస్తున్నాను వేరే. మధ్యలో ఇదంతా చూసుకుంటూ ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా చేయండి ప్లీజ్. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకులే మాకు ఇదంతా అనుకోవద్దు, ప్రతి ఒక్క చోట ఉన్నదే ఇదంతా కూడాను. కాకపోతే నేనే వీడియో తీసి యూట్యూబ్లో పెడుతున్నాను అంతే.
ఈయన హెచ్ఎం సారు. ఏదో రెండు నిమిషాలు నన్ను మాట్లాడమన్నారు పిల్లల గురించి. నాకేం కొత్త కొత్తగా హలో హాయ్ తప్ప ఈ ప్రోగ్రాంలో మాట్లాడటం రాదు కదా, ముందుగా నవ్వు వచ్చేసింది అనమాట. అయినా సరే ధైర్యం కూడగట్టుకొని ఒక థర్టీ సెకండ్ ఫిఫ్టీ సెకండ్స్ మాట్లాడాను అనమాట. ఏం లేదు, జస్ట్ మా పిల్లల గురించే చెప్పాను అక్కడ నేను. ఈ ఇయరే నేను వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ పంపించాను. మొన్నటి వరకు ప్రైవేట్ స్కూలు పంపించాను. ఇప్పుడైతే మా పిల్లలు ఆటల్లోనూ అన్నిట్లోనూ కొంచెం యాక్టివ్గా ఉన్నారనమాట. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో ఆటలాడుకునే అవకాశం ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అదే అక్కడ చెప్పాను. అంతే, ఏదో సంథింగ్ చెప్పాను, నోటికొచ్చిన రెండు పదాలు. వాళ్ళు నవ్వుకుంటూ వింటున్నారు, అమ్మో బుజ్జి మాట్లాడుతుంది అనుకుంటా. అది ఫిఫ్త్ క్లాస్ అనమాట. అంటే ఈరోజు క్లాసులు ఏమీ జరగలేదు, బట్ అయినా సరే కూర్చోబెట్టి కొంచెం పిల్లలు గొడవ చేయకుండా చూసుకుంటున్నారు. ఇంకెక్కడ వంటశాల, వంట చేసేవాళ్ళు మా ఊరు వాళ్ళు ఎందుకక్క మమ్మల్ని తీస్తున్నావు అంటున్నారు అనమాట. అయినా సరే కొంచెం లైట్గా తీసాను. ఇంకా ఈరోజు వెరైటీస్ రైసు, పప్పు, పరమన్నం అంటే పాయసం అంటారు కదా అదనమాట. ఇది బంగాళదుంప కుర్మా,
సాంబారు.
ఇక్కడ వచ్చేసి దోసకాయ టమాటా. ఇంకా స్వీట్లు కూడా ఉన్నాయండి. ఈయన మా ఊర్లో కొంచెం జగన్నాథం గారని వేరే, అతని పేరు జానీ హోటలు. అంటే ఈరోజు ఈవెంట్ ఉంది కదా, సర్వ్ చేయటానికి వచ్చారనమాట అందరు కూడాను. ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే స్కూల్ తరపున తలా ఒక చెయ్యి అలా వేయాలి కదా, అలా అనమాట. స్కూల్ చైర్మన్, సెక్రటరీ వాళ్ళందరూ కూడాను వచ్చారు. వడ్డల కార్యక్రమం అనమాట. పన్నెండున్నర అయిపోయింది అప్పుడే. పిల్లలకి పేరెంట్స్కి అందరికీ కలిపి వండారు ఈరోజు మధ్యాహ్నం భోజనం. ఇంకా తలా ఒక ఐటమ్ వడ్డించుతున్నారనమాట. అంటే స్వీట్లు కూడా తీసుకొచ్చారు పంచిపెట్టడానికి. ఏంటనే ఏంటోనండి గవర్నమెంట్ స్కూల్కి పంపించాలంటే చాలామంది వెనకడుగేస్తారు. కానీ ఇదివరకు చదువులన్నీ గవర్నమెంటే కదండి. నేను కూడా సేమ్ స్కూల్లో చదువుకున్నాను, ఎప్పటి నుంచో ఉంది స్కూలు, సేమ్ స్కూల్లో చదువుకున్నాను. ఎన్నో జ్ఞాపకాలు స్కూల్లో. అంటే నేను స్కూల్కి పెద్దగా వెళ్ళి చదువుకోలేదు, బట్ చదువుకున్నన్ని రోజుల గురించి మాట్లాడుతున్నాను అనమాట.
స్కూల్ లైఫ్ అనేది తిరిగి రాని రోజులు జీవితంలో ఎప్పటికీ. ఎంత బాగుంటాయో స్కూల్ లైఫ్లు. అంటే కాలేజీ లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి స్కూల్ లైఫ్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఏది ఏమైనా కాలేజ్ లైఫ్ కంటే కూడా స్కూల్ లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే చిన్నతనం, బాల్యం కదా. సో కుట్రలు, కల్మషాలు అలాంటివన్నీ ఏమీ ఉండవు. కాలేజ్ టయానికి కొంచెం మనస్తత్వాలు, మైండ్ సెట్లు మారిపోతుంటాయి. స్కూల్లో అలాంటివి ఏమీ ఉండవు. అందుకని స్కూల్ లైఫే బాగుంటుందని నా అభిప్రాయం. మీ అందరికీ ఆలోచనలు ఎలా ఉంటాయి? అందరి ఆలోచనలు ఒకలాగైతే ఉండవు కదా. సో నా ఒపీనియన్ అయితే అదనమాట. ఇంకా పేరెంట్స్ అందరూ చక్కగా పిల్లల పక్కనే కూర్చొని తినాలని స్కూల్ టీచర్ ఈరోజు చెప్పారనమాట. అందుకే ఎవరు పిల్లల పక్కన వాళ్ళు కూర్చున్నారు, కొంతమంది ఎదురు సైడ్ కూర్చున్నారు. నేనైతే మా పిల్లలు ఇద్దరిని చెరో పక్కన కూర్చోబెట్టుకొని కూర్చున్నాను. వస్తున్నానండి ఇప్పుడు నేనే వచ్చేది. అందరినీ లైన్ తీసుకుంటూ వస్తున్నారు. అంటే వేరే వాళ్ళకి ఇచ్చాను అనమాట కాసేపు తీయమని. ఈ వైట్ డ్రెస్ అమ్మాయి మా పాప శ్రీనిత్య, ఫోర్త్ క్లాస్. వాళ్ళ పక్కన కూర్చొని తింటున్నాను అంటు నేను. మా ఆరో మూడో పాప ఫస్ట్ క్లాస్ ఆవిడ. పరమాన్నం పెట్టారనమాట. వీళ్ళిద్దరం పరమాన్నం వద్దంటే ఇంక నా దగ్గరే తినిపిస్తున్నాను, బాగుంది తినండి అమ్మా అని చెప్పేసి. ఎందుకులే మాకు ఇదంతా అనుకోకుండా మధ్య మధ్యలో ఒక చిన్న లైక్ చేస్తుండండి. ఇంక లడ్డూలు పెడుతున్నారు, స్వీట్లు. ఈరోజు స్వీట్లు వేరే వాళ్ళు స్పాన్సర్ చేశారనుకుంటా, అవి తీసుకొచ్చి పెడుతున్నారనమాట. ఈ వాటర్ ప్లాంట్ అనమాట. ఇంకా పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు. అసలు అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్కి సాంగ్ వస్తుంది కానీ నాకు కాపీ రైట్ పడిద్దని చెప్పేసి సాంగ్ నేను సౌండ్ తీసేసాను, నా వాయిస్ ఇస్తున్నాను. జస్ట్ స్వాగతం అనే పాటకి వేస్తున్నారు వాళ్ళందరూ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు. స్వాగతం, ఇంకా పేరెంట్స్ మీటింగ్ కదా, పేరెంట్స్కి స్వాగతం అన్నట్టు ఆ సాంగ్కి వేస్తున్నారు. సో వీడియో అయితే తీశాను కానీ సాంగ్ నేను చేయకుండా మామూలుగా వాయిస్ ఇస్తున్నాను, కాపీ రైట్ పడిద్దని నా జాగ్రత్తలో నేను అనమాట అండి. ఇంకా స్కూల్ టీచర్ కూడా వీడియో తీస్తుంది అనమాట, పైకి పంపించడం కోసం అని చెప్పేసి. బాగానే వేశారు పిల్లలు, ఒకటి రెండు రోజులు ప్రాక్టీస్ చేసి వేశారంట. అది ఇప్పుడు మా పిల్లల చేత వేయించారు. మే మే ఇండియన్ ఆ పాటకి వేస్తున్నారు వాళ్ళు, ఖడ్గంలో పాటకి.
అంటే ఒక్కొక్క మినిటే తీశాను నేను, ఎక్కువ తీయలేదు. మరీ లెంత్ ఎక్కువైపోద్ది కదా వీడియో అని చెప్పేసి ఎక్కువ తీయలేదనమాట. జస్ట్ ఒక్కొక్క మినిట్ తీశాను ఏదైనా సరే. సో ఇదండి ఇవాళ మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్ ఈవెంట్. బహుశా మీరు పూర్తిగా చూసుంటే మాత్రం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను చూసినందుకు. అలాగే చూసిన కాసేపు కూడా నన్ను ఏమి తిట్టుకోవద్దు, ఎందుకమ్మా తల్లి తలకాయ నొప్పి అంతా అని. ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.